Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ జ్యూసు రక్తాన్ని తయారు చేసే మిషన్ లాంటిది. కేవలం ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక గ్లాసు తాగితే చాలు, రక్తం బాగా వృద్ధి చెందుతుంది. నీరసంగా ఉన్న, బలహీనతగా ఉన్న, ఇమ్యూనిటీ పవర్ లేకుండా ఉన్న ఇమ్యూనిటీ పవర్ని కూడా స్ట్రాంగ్ చేస్తుంది. ఎంటుకలని దృఢంగా, పొడవుగా, స్ట్రాంగ్గా చేస్తుంది. స్కిన్ గ్లో అవుతుంది. క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ఈ జ్యూస్ని నెల రోజులు తాగితే చాలు, ముసలివారిని కూడా యంగ్గా స్ట్రాంగ్గా చేసేస్తుంది. ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. హెల్దీ జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ హెల్దీ అయిన జ్యూస్ కోసం ముందుగా క్యారెట్లను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ నేను పావు కిలో క్యారెట్లు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కుని పీలర్ తోటి పైన స్కిన్ అంతా తీసేయాలి. ఫ్రెండ్స్, ఈ క్యారెట్లో చాలా ముఖ్యమైన పోషకాలు ఉన్నాయండి. ఈ క్యారెట్ కంటి చూపుని మెరుగుపరుస్తుంది, జీర్ణ వ్యవస్థకి బాగా పనిచేస్తుంది, అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి క్యాన్సర్ని రాకుండా కాపాడుతుంది, స్కిన్ గ్లో అవుతుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇన్ని ముఖ్యమైన పోషకాలు ఉన్నాయండి ఈ క్యారెట్లో. మీ డైట్లో తప్పకుండా ఈ క్యారెట్ని తీసుకోండి. ఇలాగా క్యారెట్కి పైన స్కిన్ అంతా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకుని క్యారెట్లని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ బీట్రూట్ని తీసుకోండి. ఇక్కడ నేను ఒక బీట్రూట్ తీసుకున్నాను. మూడు క్యారెట్లకి ఒక బీట్రూట్ కరెక్ట్ కొలతలతో తీసుకోవాలండి. ఇప్పుడు ఈ బీట్రూట్ని కూడా పైన స్కిన్ అంతా తీసేసుకోవాలి. మరి ఈ బీట్రూట్ కూడా మన శరీరానికి రక్తాన్ని తయారు చేయడానికి సహాయపడుతుంది. అలాగే ముఖం మీద ముడతల్ని రానికుండా చేస్తుంది, మంచి గ్లోయిని ఇస్తుంది, చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, రక్తపోటుని తగ్గిస్తుంది. మరి ఫ్రెండ్స్, ఈ బీట్రూట్లో కూడా మనకి ఇంత ముఖ్యమైన పోషకాలు ఉన్నాయి. ఇలా స్కిన్ అంతా తీసేసుకుని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాము. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇందులోకి రాగి ఉసిరికాయని తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఈ రాగి ఉసిరికాయలో కూడా మనకి సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, రోగాలు రానియకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. మన డైట్లో తప్పకుండా ఈ రాగి ఉసిరికాయని సి విటమిన్ని కంపల్సరీగా తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఈ అల్లంలో కూడా మనకి ముఖ్యమైన పోషకాలు ఉన్నాయండి. జలుబు దగ్గుని తగ్గిస్తుంది, మనకి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇందులోకి ఒక టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఈ జ్యూస్లో టమాటాని వేసుకోవడం వలన స్కిన్ గ్లో అవుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అలాగే మనకి ముఖం మీద ముడతలను రానివ్వకుండా చేయడానికి సహాయపడుతుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని, బీట్రూట్ ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు కప్పు దాకా నీళ్లను పోసుకుని బాగా ఫైనల్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి.
ఈ విధంగా మెత్తగా పైనల్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి క్యారెట్ పలుకు కానీ బీట్రూట్ పలుకు కానీ లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి జ్యూస్ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకుని దీని మీదకి జల్లెడ పెట్టుకుని కాటన్ క్లాత్ వేసుకుని దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలాగా క్లాత్ వేసుకుని జ్యూస్ను వడకట్టుకుంటే మనకి జ్యూస్ అంతా కిందకి దిగిపోయి ఓన్లీ పిప్పు మట్టుకే ఉంటుంది. చక్కగా మనకి ఎక్కువ జ్యూస్ కూడా అవుతుంది. ఇలా జ్యూస్ తీయగా వచ్చిన పిప్పుని వేస్ట్గా పడవేయాల్సిన అవసరం లేదండి. మనం చపాతీలు చేసుకునేటప్పుడు గోధుమ పిండిలో కలుపుకుని చపాతీలు చేసుకుంటే చాలా హెల్దీ కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ నేను తీసుకున్న మూడు క్యారెట్లకి ఒక బీట్రూట్కి రెండు గ్లాసులు జ్యూస్ వచ్చింది. ఫ్రెండ్స్, ఈ జ్యూస్ని నెల రోజులు రోజుకొక గ్లాస్ కాడికి ఉదయాన్నే పరగడుపుని తీసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. మనకి రక్తాన్ని శుద్ధి చేసి మన బాడీకి కావలసినంత రక్తాన్ని పెరగడానికి సహాయపడుతుంది. స్కిన్ గ్లో అవుతుంది. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జ్యూస్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మంచి ఆరోగ్యం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ టేస్టీ అయిన హెల్దీ అయిన జ్యూస్ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఈ వీడియోని మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.